హాయ్ అండి, చూడండి ఇదే ఈ దేవస్థానం అయితే గరిగమ్మ దేవాలయం అండి. చూడండి అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. గంగమ్మ జాతర జరిగేటప్పుడు వీళ్ళైతే మా ఊరు నుంచి ఇచ్చిన అమ్మాయి అండి. తినే నాకైతే వీడియో పంపింది. చూడండి ఇలా అయితే ఉత్సవం ఇలా చేశారండి. ఇలా అయితే నయంది కూడా జరిగింది. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నా. చూడండి, ఇదైతే వెంకటేపల్లి విలేజ్లో అండి. ఇలా అయితే అమ్మవారు వేషధారణలో అయితే ఇలా వచ్చి అమ్మవారి లాగా ఇద్దరు మంది వస్తారండి. వాళ్ళైతే ఇలా డ్యాన్స్ వేస్తున్నారు. మా పక్కన అండి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు నుంచి ఆ ఊరికి. ఆ ఊర్లో అండి మా ఊరు నుంచి అయితే ఒక అమ్మాయిని అయితే ఆ ఊరికి ఇచ్చారండి. ఆ అమ్మాయి అయితే నాకు ఈ వీడియో సెండ్ చేసిందండి. నేనైతే వెళ్ళలేదు అక్కడికి. ఏంద్రా ఏం కనబడలేదు వీడియో మొత్తం పెట్టింది అనుకోకండి, నేనైతే వెళ్ళలేదు. తనైతే నాకు ఈ వీడియో సెండ్ చేసిందండి, నేనైతే పెడుతున్నా. చూడండి ఇలా అయితే ఇదైతే గరిగమ్మ గరిగమ్మ గంగమ్మ జాతర అంటండి. గంగమ్మ జాతరలో ఇలా అయితే అమ్మవారి వేషధారణలు అయితే వీళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా నయంది, ఇంకా హరికథలు ఇలా అన్నీ జరిగాయండి. ఇంకా గరి గరిగ వెత్తుకొని ఆడుతూ ఉంటారండి. నెక్స్ట్ అయితే వస్తుంది వీడియో చూడండి. మీకు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా బాగుంటాయి. ఇంకైతే విలేజెస్లో ఇలా అయితే జాతరలు, గంగమ్మ జాతరలు ఇంకైతే మొదలవుతాయండి. ఇంకా ఈ వేసవి కాలంలో ఎక్కువ విలేజెస్లో ఇలా జరుగుతూ ఉంటాయి. మీ ఊర్లో కూడా ఇలాంటి జాతరలు జరుగుతూ ఉంటాయా లేదా? మీకు మీరు ఎప్పుడైనా ఇలాంటి అమ్మవారు ఇలా వేస్తున్న డ్యాన్సులు చూసారా? ఏమైనా అయితే కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఏంద్రా ఈమె ఏదో ఒకటి పెట్టింది అనుకోకండి, ఏదో చాలా బాగుంది అనిపించింది పెట్టాను. ప్లీజ్ అండి ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. చూడండి వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.